రండి రండి రామ బంటులా, రండి రండి రామ దండులా, రామ రామ అని పవనపుత్రుడిలా రామనామమే ఆలపించగా. రండి రండి రామ బంటులా, రండి రండి రామ దండులా, రామ రామ అని పవనపుత్రుడిలా రామనామమే ఆలపించగా. రండి రండి రామ బంటులా, రండి రండి రామ దండులా, రామ రామ అని పవనపుత్రుడిలా రామనామమే ఆలపించగా. అందరి వాడయ్యా అయోధ్య రాముడు ఆరాధ్య దేవుడయ్యా, అందరి వాడయ్యా అయోధ్య రాముడు ఆరాధ్య దేవుడయ్యా, మన అందరి వాడయ్య మన రాముడు మందిరానికి వస్తున్నాడయ్యా, మన అందరి వాడయ్య మన రాముడు మందిరానికి వస్తున్నాడయ్యా, అందరి వాడయ్య మన బాలరాముడు కదలి వచ్చినాడయ్యా, అందరి రామయ్య అందాల రామయ్య కొలువు తీరినాడయ్యా, అందరి వాడయ్య అయోధ్య రాముడు ఆరాధ్య దేవుడయ్యా, మన అందరి వాడయ్య మన మన రా మన రాముడు మందిరానికి వస్తున్నాడయ్యా, అందరి వాడయ్య మన బాలరాముడు కదలి వచ్చినాడయ్యా, అందరి రామయ్య అందాల రామయ్య కొలువు తీరినాడయ్యా. రండి రండి రామ బంటులా, రండి రండి రామ దండులా, రామ రామ అని పవనపుత్రుడిలా రామనామమే ఆలపించగా. రండి రండి రామ బంటులా.